ANAKAPALLI JILLA పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలోని బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణాలకు వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతున్న రాజయ్యపేట మత్స్యకారులకు మద్దతుగా వెళ్తున్న వైసీపీ నాయకులను స్థానిక పోలీసులు అడ్డగించారు. వైసీపీ జిల్లా నాయకుడు వీసం రామకృష్ణను నక్కపల్లి ఉపమాక వెంకన్న ఆర్చి దగ్గరలో రాజయ్యపేట వెళ్లనివ్వకుండా పోలీసులు నిరోధించారు. బల్క్ డ్రగ్ పార్క్ వస్తే ఈ ప్రాంతమంతా శ్మశానం అవుతుందంటూ రామకృష్ణ పేర్కొన్నారు. రాజయ్యపేట వెళ్లి తాము మత్స్యకారులకు మద్దతుగా నిలవాలనుకుంటున్నామే తప్ప అక్కడ ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడం లేదని, మమ్మల్ని ఎందుకు వెళ్ళనివ్వకుండా పోలీసులు అడ్డుకున్నారని ప్రశ్నించారు. దీంతో కొద్దిసేపు నక్కపల్లి జాతీయ రహదారి వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పోలీసులు వెళ్ళనివ్వకపోవడంతో ఆయన వెనుదిరిగారు.
మరి ఇంత దారుణమా? పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజీపేట పరిసర ప్రాంతాల్లో బలుగుడూరు పార్కు పెట్టుటకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే అక్కడ మత్స్యకారులు, రైతులు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. మత్స్యకార సోదరులందరూ పనులు మానుకొని ఏమీ లేకుండా ముప్పై నాలుగు రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్నారు. అయినా ఈ కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని ఆ బల్క్ డ్రగ్ పార్కుని రద్దు చేసి మత్స్యకారులకు న్యాయం చేయాలని కోరుతూ, అలాగే మా పక్క గ్రామం రాజీపేట అవడం వల్ల ఈ ప్రా ఈ మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ వాళ్ళకి మద్దతుగా బయలుదేరి వెళ్తుంటే నక్కపల్లి వెంకటేశ్వర స్వామి ముఖద్వారం దగ్గర అడ్డుకొని వాళ్ళు ఎవరిని వెళ్ళకుండా, వాళ్ళకి సంఘీభావం తెలియకుండా తెలుపుకోకుండా అడ్డుకోవడం చాలా అన్యాయం. మేమేనా ఈ ప్రాంతం ఎలా తయారు చేశారంటే పాకిస్తాన్ బార్డర్లో తయారు చేశారు. సుమారు పన్నెండు వందల మంది పోలీసుల్ని కాపలాగా పెట్టి ఈ పక్క గ్రామస్తులు కూడా ఆ గ్రామంలో అవసరం ఉన్నా సరే ఎవరిని కూడా వెళ్లకుండా అడ్డుకోవడం చాలా అన్యాయం. ఇప్పటికైనా ప్రభుత్వం గ్రహించి బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేసి మత్స్యకారులకు, ఈ ప్రాంత రైతులకి, ప్రజలకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజీపేటలో ప్రస్తుతం జరుగుతున్న బల్క్ డ్రగ్ పార్క్ మత్స్యకారుల వ్యతిరేకం. ఏదైతే బల్క్ డ్రగ్ పార్క్ ఇక్కడ వద్దు, రాజీపేట ముద్దు, మత్స్యకారుల ప్రాణాలే పదిలమన్న కార్యక్రమంపై మరి గతంలో అధికారంలో రాకముందు ఇక్కడ పాయకరావుపేట శాసనసభ్యురాలు, ప్రస్తుత హోమ్ మినిస్టర్ వర్యులు మరి మేము అధికారంలోకి వస్తే మత్స్యకారులకు అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీ ఇంటిలో బిడ్డ కింద ఉంటామని చెప్పేసి చెప్పి ఈరోజు జనవరి ఎనిమిదిని మరి వైజాగ్లో శంకుస్థాపన బల్క్ డ్రగ్ పార్క్ చేస్తూ మరి ఇక్కడ మత్స్యకారులు ముప్పై నాలుగు రోజుల నుంచి మత్స్యకారులు ధర్నాలు దీక్షలు చేస్తుంటే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఎక్కడ కూడా చలనం లేదు. ఇక్కడ ఎవరైతే శాసనసభ్యురాలుగా ఉన్నారో ఈ మత్స్యకారులకు పూర్తిగా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ ముప్పై నాలుగు రోజుల నుంచి కూడా మరి ఈ మత్స్యకారులు అందరూ కూడా రోడ్డున పడి ఉన్నారు. ఈ మత్స్యకారులపై చాలామంది మరి సుమారు చాలా ముప్పై నలభై యాభై మందికి పైన ఇవాళ కేసులు కూడా కట్టడం జరిగింది. ఇక్కడ మత్స్యకారులకి ఏం జరుగుతుంది? ఇక్కడ ఏదైతే ఏపీసీసీ పేరుని అభివృద్ధి చెందితే అది కంపెనీలు వస్తాయని చెప్పేసి భూములు ఇస్తే ఇక్కడ ఫార్మా కంపెనీలు తీసుకొచ్చి మత్స్యకారుల తాలూకు జీవనోపాధి దెబ్బతీసేలాగా బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయడం అన్నది వ్యతిరేకం. బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయాలి. ఇప్పుడు మళ్ళీ ముప్పై నాలుగు రోజుల్లో మరి సుమారు నాలుగైదు రోజుల నుంచి వెయ్యి పన్నెండు వందల మంది ఇక్కడ పోలీసులను పహారా ఏర్పాటు చేశారు. మరి అలాగే ఈ మత్స్యకారుల పక్కన ఇప్పటి వరకు కూడా అధికార కూటమి పార్టీ ఏ రోజు కూడా మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడ కూడా మత్స్యకారుల్ని నచ్చజెప్పి ఈ బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకం చేస్తామని చెప్పేసి ఈ రోజు కూడా మత్స్యకారులకి మరి గతంలో కూడా ఒక జట్టి ఏర్పాటు చేస్తానని చెప్పింది చెప్పారు, చెప్పి ఉన్నారు. మరి ఇప్పుడు మరి అది కూడా లేదు. ఈ మత్స్యకారుల తాలూకా ఈ బల్క్ డ్రగ్ పార్క్ ఏదైతే వ్యతిరేకం చేస్తున్నారో దీన్ని రద్దు చేయాలి. అలాగని చెప్పేసి ఇప్పుడైనా సరే ప్రభుత్వం ప్రభుత్వం దిగొచ్చి మరి ఎలక్షన్ ముందు మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి మరి మత్స్యకారుల దగ్గర చెప్పిన మాటలేంటి? ఈరోజు మత్స్యకారులు ముప్పై నాలుగు రోజుల నుంచి ధర్నాలు దీక్షలు చేస్తుంటే వాళ్ళకి చేస్తున్న మీరేంటి, ఏ విధంగా న్యాయం చేస్తున్నారన్నది ఒకసారి మీ ఆత్మపరీక్ష చేసుకోవాలి. మత్స్యకారుల తాలూకా జీవనోపాధి దెబ్బతినకుండా ఇప్పుడన్నా సరే ఇప్పుడైనా సరే మత్స్యకారులకి న్యాయం చేయవలసిందిగా కోరుచు, మత్స్యకార గ్రామాలే కాదు ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేస్తే మండలంలో సుమారు అన్ని గ్రామాలు కూడా దెబ్బతింటాయి. కావున మండలం అంతా కూడా అన్ని పార్టీలు అన్ని గ్రామాల తాలూకు రైతులందరూ కూడా ఇవాళ బల్క్ డ్రగ్ పార్క్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకించి బల్క్ డ్రగ్ పార్క్ని రద్దు చేయవలసిందిగా కోరుచు ఈ మత్స్యకారులకి న్యాయం చేస్తారని కోరుచున్నాం. మత్స్యకారులు ఇప్పుడన్నా సరే నక్కపల్లి మండలంలో ఉన్న ఈ పోలీస్ పహారా ఇప్పుడన్నా సరే తొలగించాలి.
ప్రజలందరూ కూడా మరి వీళ్ళందరినీ ఈ పోలీసుల పహారాన్ని చూసి అందరూ కూడా మండలం అంతా కూడా చాలా భయభ్రాంతులతో తిరుగుతున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది, పాకిస్తాన్ ఇండియా బార్డర్లా కనబడుతున్న పరిస్థితి. ఇక్కడ చాలా మంచి నియోజకవర్గం, చాలా అభివృద్ధి చెందే నియోజకవర్గం, చాలా మంచి నియోజకవర్గం కనుకనే ఇక్కడ ఏపీఐసిసి పేరున రైతులందరూ కూడా మరి గతంలో భూములు ఇవ్వడం జరిగింది. అలాంటి భూములు ఇచ్చిన అప్పుడు భూములు తీసుకున్న ప్రభుత్వం తెలుగుదేశం, ఇప్పుడు బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం తెలుగుదేశం. మరి ఇక్కడ మత్స్యకారులని రైతులందరినీ కూడా నిలువెన ముంచేసి మరి ఇవాళ ఏ విధంగా ఇంత బలవంతంగా దౌర్జన్యంగా కూడా మరి ముందుకు తీసుకెళ్ళడం కూడా ఇదంతా సమంజసం కాదు. ఇప్పుడన్నా సరే ప్రభుత్వం తాలూకు తీరు మార్చుకొని ఇక్కడ తాలూకా ఒక మంచి వాతావరణాన్ని తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.